అవధూత శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి షోడశ అవతారాల్లో ఐదవ అవతారం శ్రీ యోగిజన వల్లభ అవతారం. ధ్యాన శ్లోకం. యోగ విజ్జననాథాయ భక్తానందకరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజోరూపాయ తే నమః. యోగ విజ్జన నాథాయ భక్తానందకరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజోరూపాయ తే నమః. త్రిమూర్త్యాత్మకుడైన భగవంతుడు కాలాగ్నిశమన దత్తునిగా అవతరించి అత్రి మహర్షి ఆశ్రమంలో కొలువై ఉన్నాడని తెలుసుకొని గంధర్వులు, సిద్ధులు, మహర్షులు, ముక్కోటి దేవతలు దత్తప్రభు దర్శనార్థం విచ్చేశారు. వారి ఎదుట స్వామి తమ శివరూపాన్ని గుప్తపరిచి సకల భువనాలకు ప్రభువుగా తేజోమయ రూపాన్ని ధరించారు. తన యొక్క ఈ రూపాన్ని ధ్యానించిన వారు సకల బాధల నుండి విముక్తులై ముక్తి పొందుతారని తెలిపారు. యోగిజనులందరూ దత్తుని తేజోమయ రూపాన్ని దర్శించి తన్మయావస్థలో మునిగిపోయారు. అంతట దత్తుడు ఈ విధంగా పలికారు. నేను పుట్టుక, నాశనము, కర్మ ఇవేమీ లేనివాడను. కాలము, మాయా, కార్యకారణాలతో సంబంధము లేనివాడను. నాకు ఒక దేహము, దేశము లేవు. కానీ నేను లేని చోటు లేదు. భక్త పరాధీనుడనని తెలియజేయడానికే జనన మరణాలు లేని నేను జననమొందినట్లు నటిస్తున్నాను. పసిబాలుని రూపంలో ప్రదర్శిస్తున్న నా ఈలెలు, క్రీడలన్నీ నా భక్తుల ఆనందం కోసమే. ఈ యోగిజన వల్లభ అవతారం మార్గశిర పౌర్ణమి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆవిర్భవించింది. ఆ రోజు దత్తప్రభువుకు ముత్యాలు సమర్పించి వివిధ రకాల భక్ష్యాలు నైవేద్యంగా అర్పించి పూజించడం అభీష్ట ఫలప్రదమని భక్త సంప్రదాయం, దత్త సంప్రదాయం భక్తులు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ధ్యాన శ్లోకం మరొక్కసారి. యోగ విజ్జననాథాయ భక్తానందకరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజోరూపాయ తే నమః. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.